Telangana Congress M P అభ్యర్థులపై కసరత్తు కొనసాగుతుంది. ముఖ్యంగా ఐదు సీట్లకు సంబంధించి క్లారిటీ రాగా మూడు సీట్లపై పీటముడి వీడలేదు. చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, ఆదిలాబాద్, నాగర్ కర్నూలుపై అభ్యర్థుల విషయంలో హైకమాండ్ క్లారిటీకి వచ్చింది. రెండు మూడు రోజుల తర్వాతే తెలంగాణ కాంగ్రెస్ సిఈసి సమావేశం జరగనుంది. మరోవైపు భువనగిరి సీటు కోసం కోమటిరెడ్డి కుటుంబం చామల కిరణ్ పోటీ పడుతున్నారు. సికింద్రాబాద్ సీటు కోసం దానం నాగేందర్, బొంతు రామ్మోహన్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక నాగర్ కర్నూలులో అయితే మల్లు రవి, సంపత్ గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. దీనిపై ఇప్పటికే సోనియా గాంధీకి సంపత్ లేఖ కూడా రాశారు. అయితే వచ్చే శనివారం లేదంటే సోమవారం తెలంగాణలో మిగిలిన లోక్సభ స్థానాలకు అభ్యర్థులు ఖరారయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. అలాగే మా కరెస్పాండెంట్ చారి గాంధీ భవన్ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ముందుగా మనం ప్రసాద్ దగ్గరికి వెళ్దాం. ప్రసాద్, తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులపై కసరత్తు ఇంకా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఇంకొక మొత్తం ఐదు సీట్లకు సంబంధించి క్లారిటీ వచ్చింది. ఇంకా మూడు సీట్లపై పీఠముడి అయితే వీడని పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి ప్రసాద్?
తెలంగాణ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రక్రియ మొన్న జరిగింది. మొన్న కొన్ని స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయడం జరిగింది. అయితే ఇదే సమయంలో దాన్ని నిలుపుదల చేసినట్టుగా తెలుస్తుంది. బహుశా ఈ రెండో జాబితా కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థుల జాబితా ఏ క్షణంలో కానీ ఈ రోజు రావచ్చు. అయితే అదే ఆ జాబితాలో మొన్న సిఈసి సమావేశంలో తెలంగాణ లోక్సభ అభ్యర్థులు ఖరారైనటువంటి అంశాన్ని చేరుస్తారా లేకపోతే నిలుపుదల చేస్తారన్నది ఇంకా స్పష్టంగా తెలిసి రావట్లేదు. కానీ మొత్తానికి తెలంగాణ లోక్సభ అభ్యర్థుల యొక్క ప్రక్రియ ప్రస్తుతానికి నిలిచిపోయింది. శనివారం లేకపోతే వచ్చే సోమవారం మరొకసారి సిఈసి సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో తెలంగాణ మిగిలిన లోక్సభ అభ్యర్థులకు ఖరారు చేసేందుకు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా ఏఐసిసి సెక్రటరీగా ఉన్నటువంటి సంపత్తు నిన్న సోనియా గాంధీకి సుదీర్ఘంగా లేఖ రాశారు. ఆ లేఖలో మాదిగ జాతి విస్మరించారు, మాదిగలను విస్మరించారు. నాగర్ కర్నూలు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మాదిగలను విస్మరించి ఆ మేరకు మల్లురవి అభ్యర్థిత్వాన్ని కేవలం ఒకే పేరుతో ప్రతిపాదించడం, దాన్ని ఆమోదించడం జరిగింది. ఈ విషయం చాలా అభ్యంతరకరం. అదేవిధంగా వాస్తవాలను దాచిపెట్టడం, అదేవిధంగా లీడర్స్ను, నాయకులను, అంటే మాదిగలు చెందినటువంటి నాయకుల యొక్క పేర్లను విస్మరించడం, ఈ రెండు అంశాలు కూడా ఏమాత్రం కూడా సబబైంది కాదు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని పరిశీలించాలి, న్యాయం చేయాలని చెప్పి సంపత్ లేఖ కూడా రాయటం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి దీనికి సంబంధించి సమీక్షించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా లో తెలంగాణ లోక్సభ అభ్యర్థుల జాబితాను అధికారికంగా ప్రకటించేందుకు కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. బహుశా తదుపరి సమావేశంలో శనివారం కానీ సోమవారం జరిగే సమావేశంలో అన్ని అభ్యర్థులను కూడా ఖరారు చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి చూడాలి, ఈరోజు రెండవ కాంగ్రెస్ పార్టీ జాబితాలో తెలంగాణ అభ్యర్థుల పేరు ఉంటాయా లేదా అన్న అంశంపై కొంత సందిగ్ధత ఉంది. దీన్ని బట్టి శనివారం కానీ లేకపోతే సోమవారం కానీ తదుపరి సిఈసి సమావేశంలో అన్ని స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేసిన తర్వాతనే రెండో జాబితా రూపంలో తెలంగాణకు ప్రత్యేకంగా విడుదల చేసే అవకాశంగా తెలుస్తుంది. మొత్తానికి మాత్రం తెలంగాణ లోక్సభ అభ్యర్థుల ఖరారులో అనేకమైనటువంటి మలుపులు తిరుగుతున్నాయి, అనేకమైనటువంటి ఒత్తిళ్లు వస్తున్నాయి, సామాజిక వర్గాల నుంచి కూడా సమస్యలు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టిలో పెట్టుకొని నిన్న ఈ అంశానికి సంబంధించి కొంతమేరకు నిలుపుదల చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వీటన్నిటిని పరిశీలించిన తర్వాత తదుపరి సమావేశంలో వీటిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
Right, thanks for updates Prasad. అలాగే చారి దగ్గరకు వెళ్దాం, గాంధీభవన్ దగ్గర ఉన్నారు. చారి, ఏ సీట్లపై సందిగ్ధత ఏర్పడింది? అలాగే ఒక్కొక్క సీటుకు ఇద్దరు అభ్యర్థులు పోటీ పడుతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?